చూస్తే అసలు కని విని ఎరిగిన రీతిలో జరుగుతూ ఉంది. జై Janasena.
ఓకే, సో చూస్తున్నాం మొత్తం కూడా ఎటువైపు చూసినా సరే మొత్తం కూడా జనాలతోటి కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి ఉంది. సో వాహనాలన్నీ కూడా ఇక్కడ ఆగిపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో ట్రాఫిక్ సంబంధించినటువంటి ట్రాఫిక్ చేయడం కూడా కష్టంగా ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తం కూడా ఇక్కడ చూస్తున్నాం మనం, ట్రాఫిక్ కూడా ఆగుతుంది. సో ట్రాఫిక్ ను కూడా కంట్రోల్ చేసేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం కూడా జనసేనానికి సంబంధించి pawankalyan నిర్వహిస్తున్నటువంటి ఈ సభ ఏదైతే ఉందో ఈ సభ ద్వారా pawankalyan ఏం మాట్లాడతారు అనే దాని మీద అయితే స్పష్టమైనటువంటి ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తం కూడా చిత్రాడ దగ్గర ఏర్పాటు చేసినటువంటి సభ కెపాసిటీ 2 లక్షలు అని చెప్పి చెప్తూ ఉన్నట్టుకి కూడా ప్రస్తుతానికి దాదాపు 5 లక్షలకు పైచిలకు ఇప్పటికే అక్కడికి జనాలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఈ 5 లక్షలకు సంబంధించినటువంటి జనాలకి ఎక్కడా కూడా ఇబ్బందులు కూడా తలెత్తకుండా చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడే చాలా మంది అంటే వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు కూడా తలెత్తకుండా చల్లని అంటే మజ్జిగ కావచ్చు, అంతేకాకుండా చల్లటి పానీయాలను పంపిణీ చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాహనాలు వచ్చేటటువంటి వాళ్ళకి కావచ్చు, అంతేకాకుండా ఇక్కడికి చాలా మంది కూడా నడిచి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో మొత్తం కూడా అంటే ఎటువైపు చూసినా సరే జనసేనకు సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులతోటి మొత్తం ఈ ప్రాంతం అంతా కూడా కిక్కిరిసిపోయినటువంటి పరిస్థితి. సో ఇప్పటికే దాదాపు 5 కిలోమీటర్లకు పైచిలకు ట్రాఫిక్ జామ్ అయినప్పటికీ కూడా ఇక్కడ కానీ మనం కానీ చూసినట్లయితే అంతకు మించి అంటే మొత్తం కూడా అంతకు మించి ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయినటువంటి పరిస్థితి ఉంది. వాటిని ఎప్పటికప్పుడు ట్రాఫిక్ను కూడా క్రమబద్ధీకరించేటటువంటి సిచ్యువేషన్ మనకు కనిపిస్తుంది. సో వాహనాలలో భారీ ఎత్తున ఇక్కడికి ప్రజలంతా కూడా తరలి వస్తూ ఉన్నారు. పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులంతా కూడా తరలి వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. మరి కాసేపట్లో జనసేనాని pawankalyan మంగళగిరి నుంచి ఆయన హెలికాప్టర్లో బయలుదేరి చిత్రాడ హెలిప్యాడ్కి చేరుకుంటారు. హెలిప్యాడ్కి చేరుకున్న తర్వాత సభా వేదిక దగ్గరకు వచ్చి అక్కడ కొంతమంది అంటే 21 మంది ఎమ్మెల్యేలు అలాగే ఎంపీలు మాట్లాడిన తర్వాత కొంతమంది ముఖ్యమైనటువంటి వ్యక్తులతోటి మాట్లాడించేటటువంటి పరిస్థితి ఉంది. ఎవరా ముఖ్యమైన నేతలు అంటే పార్టీకి కోట్ల రూపాయలు లేకపోతే పార్టీ ఎదుగుదలకో లేకపోతే ఇంకో దానికో డబ్బులతోటి ముడిపెట్టినటువంటి వాళ్ళు కాకుండా సామాన్యులకు అవకాశం ఇచ్చే విధంగా ఈరోజు ఆయన కార్యక్రమం ఉండబోతోంది. సామాన్యులు అంటే ఒక రైతు ఈ సభలో మాట్లాడబోతున్నారు. అంతేకాకుండా పిఠాపురంకి చెందినటువంటి ఒక యువకుడు, సాధారణమైనటువంటి ఒక యువకుడు, బాగా చదువుకొని ఉద్యోగం దొరకనటువంటి ఒక యువకుడు, నిరుద్యోగి ఈ సభలో మాట్లాడబోతున్నాడు. అలాగే మత్స్యకార గ్రామానికి చెందినటువంటి ఒక మహిళ ఈ సభలో మాట్లాడబోతోంది. వీరితో పాటు దళిత సామాజిక వర్గానికి చెందినటువంటి కొంతమంది మాట్లాడబోతున్నారు. అంటే ఇక్కడ సామాన్యులకే పెద్దపీట వేస్తామని చెప్పేసి అనేక సందర్భాల్లో జనసేనాని pawankalyan చెప్పినటువంటి నేపథ్యంలో ఆయన ఏదో మాటలు చెప్పడం కాకుండా చేసి చూపిస్తున్నారనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. అందుకే ఇవాళ జరుగుతూ ఉన్నటువంటి ఈ సభలో ఈ దాదాపు వచ్చినటువంటి జన సందోహాన్ని చూసి మాట్లాడేటటువంటి అవకాశాన్ని సామాన్యులకు కల్పించినటువంటి పరిస్థితికి మనకు కనిపిస్తుంది. సో సామాన్యులకు ఇందులో అవకాశం కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని కూడా రూపుదిద్దుకున్నటువంటి పరిస్థితి. సో దీనికి సంబంధించి ఎస్పెషల్లీ Janasena కు సంబంధించినటువంటి పార్టీ క్యాడరే కాదు, పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలంతా కూడా ఇప్పటికే పార్టీ సభ ప్రాంగణం వద్ద కూడా చేరుకున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అంతేకాకుండా వీళ్ళంతా కూడా అంటే వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ pawankalyan తోటి చూడాలి అంటే pawankalyan ఏం మాట్లాడతారు అంటే దాదాపు 10 ఏళ్ల పాటు విపక్షంలో ఉండి, అంటే విపక్షం అంటే రాజకీయాలకు దూరంగా ఉండి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడినటువంటి నేపథ్యంలో మరి అక్కడి నుంచి ఇప్పుడు ఇక్కడికి రావడం ఏదైతే ఉందో దీనికి సంబంధించి ప్రతి ఒక్కరిలో కూడా ఒక రకమైనటువంటి ఆశ కనిపిస్తుంది. ఏంటంటే pawankalyan గారు ఏం మాట్లాడతారు, pawankalyan గారి నోట్లో నుంచి ఏమొస్తుంది అనేటటువంటి ఆశ ఇక్కడ జన సైనికులు, వీర మహిళల్లో కనిపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇప్పటి వరకు కూడా ఆ సుదూర ప్రాంతాల నుంచి సో విజువల్స్ చూస్తున్నాం, పెద్ద సంఖ్యలో మనకు ముఖ్యంగా భారీ సంఖ్యలో వెహికల్స్లో వస్తున్నారు. ఎక్కడికక్కడ వాహనాలకు సంబంధించినటువంటి ట్రాఫిక్ జామ్ ఏర్పడినటువంటి పరిస్థితి. సో ఈ ట్రాఫిక్ జాము ఏర్పడినప్పుడు కూడా ఎవరు వెనక్కి తగ్గకుండా ముందుకు వెళ్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అంటే Janasena అంటే ఏదో ఒక సాధారణమైనటువంటి కార్యక్రమం కాదని చెప్పి చూడొచ్చు. ఇక్కడ మనం చూస్తున్న Janasena కు సంబంధించి ఒక టూ వీలర్లో ఒక వినూత్నమైనటువంటి పద్ధతిలో Janasena కు సంబంధించినటువంటి ఒక దాన్ని ఏర్పాటు చేసుకొని వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది. సో దీంతో అంటే రకరకాలుగా అంటే pawankalyan సంబంధించి చాలా వినూత్నంగా చూపించేటటువంటి ప్రయత్నం. సో వినూత్నంగా ఈ కార్యక్రమానికి రావాలి ఏదో ఒక రూపంలో అని చెప్పేసి చేసేటటువంటి ప్రయత్నం ప్రతి ఒక్కరు కూడా చేస్తున్న పరిస్థితి. ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏంటి అసలు ఇదంతా, ఏంటి సెటప్?
పాలకొల్లు అండి, పాలకొల్లు నియోజకవర్గం నుంచి వస్తున్నామండి. మినీ వారాహి కాన్సెప్ట్ తోటి pawankalyan గారు చేస్తున్న అభివృద్ధి పథకాలని ప్రచారం చేస్తూ పాలకొల్లు నియోజకవర్గం వీరమహిళా విభాగం పద్మజ మైగాపుల గారి తరపు నుంచి ఈ ప్రచారాన్ని మేము పూనుకున్నామండి.
ఇది దీని పేరు వచ్చేసి మినీ వారాహి అట. సో మినీ వారాహిని వాళ్ళే ఏర్పాటు చేసుకొని వస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఒక టూ వీలర్కి ఒక రకంగా చెప్పాలంటే ఒక వెహికల్ లాగా తయారు చేసుకొని దాన్ని ఒక ప్రచార రథంలాగా ఏర్పాటు చేసుకొని వెళ్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తానికి మనం చూడొచ్చు అంటే Janasena కు సంబంధించినటువంటి పార్టీ కార్యకర్తలు, నాయకులు అనేక రకాలుగా అంటే పార్టీకి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించి అనేక రకాలుగా ముందుకు వెళ్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో వీళ్ళంతా కూడా అంటే ఇలా వెళ్ళడం వల్ల ముఖ్యంగా పార్టీకి సంబంధించినటువంటి సిద్ధాంతాలను, పార్టీకి సంబంధించినటువంటి అనేక అంశాలను చెప్పే విధంగా ఇలాంటి వినూత్నమైనటువంటి రూపాల్లో పార్టీ సభకు కూడా బయలుదేరుతున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు అది అంతా కూడా ఒక రకంగా చెప్పాలంటే ఇది ఒక అట్రాక్షన్గా మారినటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. సో మొత్తం కూడా ఇది ఒక మినీ వారాహి అని చెప్పి చెబుతూ ఉన్నటువంటి సిచ్యువేషన్. సో అనేక దాదాపుగా కూడా అంటే దాదాపు చాలా మంది అంటే వివిధ ప్రాంతాల నుంచి పెద్ద సంఖ్యలో అయితే తరలి వస్తూ ఉన్నారు. వచ్చేటటువంటి వాళ్ళకి ఎక్కడా ఇబ్బంది లేకుండా ఇప్పుడు అక్కడ వాటర్ బాటిల్స్ అందిస్తున్నారు. అంతేకాకుండా ఏదైతే మజ్జిగ ప్యాకెట్లను అందిస్తూ పోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏంటంటే ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి ఏంటి హడావుడి అంటే?
మాది పెడన నియోజకవర్గం బంటుమిల్లి
ఓకే,
పుట్టివేలు మండలం నీళ్ళు
పుత్వేని మండలం నీలుపూడి గ్రామం. నీలుపూడి గ్రామం నుంచి పేటాపురం మీటింగ్కి వచ్చాము.
ఏంటి మరి pawankalyan ఊపేంటి?
చూద్దామనే చూస్తున్నారు ఈ జనసేన జనాన్ని.
చూస్తున్నారు జనం ఎలా.
ఈ Janasena జనాన్ని చూసి ఇంకా ఆగేది ఏమి లేదు. ఇక అలా వెళ్తారని నువ్వు ఎవరు ఊహించరా.
జై Janasena, జై Janasena.
జై Janasena.
ఓకే, సో ఇది సో ప్రతి ఒక్కరు కూడా అంటే ఒకటే ఇక్కడ చూస్తున్నారు కదా, మరి ఇది సిచ్యువేషన్ అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో మొత్తం ఎటువైపు చూసినా సరే Janasena, అలాగే Janasena అని pawankalyan గారికి సంబంధించినటువంటి వినూత్న రూపాలతోటే అంతా కూడా ముందుకి వెళ్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో మొత్తం కూడా అంటే పిఠాపురం వెళ్ళేటటువంటి మార్గాలు, పిఠాపురం అంటే చిత్రాడకి వెళ్ళేటటువంటి మార్గాలన్నీ కూడా Janasena నాయకులు, Janasena కు సంబంధించినటువంటి ఆ కార్యకర్తలతోటి ముందుకు సాగిపోతూ ఉన్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉంది. సో మొత్తం పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, నాయకులు, అంతేకాకుండా Janasena నాయకులు, జన సైనికులు, వీర మహిళలు అంతా కూడా పెద్ద సంఖ్యలో వస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. సో మొత్తానికి Janasena కు సంబంధించినటువంటి ఈ కార్యక్రమం మరి కాసేపట్లో pawankalyan ఇక్కడికి రాబోతున్నారు కాబట్టి సో ఈ లోపల కొంతమంది ముఖ్య నాయకులు మాట్లాడేటువంటి అవకాశాలు ఉన్నాయి. సో వారి స్పీచ్ కోసం కూడా జనాలంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. Satish.
Right, thank you Raju. So మొత్తంగా సభాస్థలి వద్ద ఒక జన సముద్రమే తలపిస్తోంది. మరోవైపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని దారులు చిత్రాడ వైపే అన్నట్టుగా సాగుతున్నాయి. సో భారీగా ట్రాఫిక్ జామ్లు ఇరుక్కున్నప్పటికీ చాలా భారీ సంఖ్యలో జనాలు ఇంకా చిత్రాడ సభకు తరలి వస్తున్నారు. మరి కాసేపట్లో pawankalyan సభా ప్రాంగణానికి చేరుకుంటారు. అందరి చూపు ఏం మాట్లాడతారని సర్వత్రా ఉత్కంఠ కనిపిస్తోంది. మొత్తంగా సభాస్థలి వద్ద ఒక పెద్ద జన సందోహమే కనిపిస్తోంది.